హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏంటంటే, మా తమ్ముడు బీచ్లో మునగడానికి అయితే వచ్చాడు. ఓకేనా? వాళ్ళు మునిగేది చూపిస్తానండి. మా తమ్ముడు గుండు చేయించుకో ఉన్నాడు కదా, హెయిర్ అంతా పడిపోయింది మొత్తం. కానీ గుండు చేయించుకున్న తర్వాత సముద్రంలో అయితే మునగాలంట, అందుకని చెప్పి వచ్చాడు. మా అమ్మ, మా పాప, మా తమ్ముడు ముగ్గురు మునుగుతున్నారు. చూపిస్తాను చూడండి.
చిత్తు హాయ్. మమ్మల్ని చూసారా మునుగుతా ఉన్నారు. ఈ బీచ్ ఎక్కడంటే వెలంగిని బీచ్. ఇది తమిళనాడులో ఉంటది. నాగూర్ నాగపట్నం అంటారు. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు ఈ బీచ్ లో నేను కూడా మునగబోతున్నాను. మా అక్క చూడండి,
హాయ్.
ఈ బీచ్ లో నేను కూడా మునగబోతున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ జనాభాలో నేను కూడా కనిపిస్తాను, ఒకసారి చూడండి. వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. సరే, ఇప్పుడు నేను కూడా మునగుతాను.
చూసారా, దగ్గరే ఉన్నారు. ఎండ విపరీతంగా ఉంది ఏంటో. హాయ్. మా మమ్మీ కూర్చో ఉంది, మా పాప నిలబడుతూ ఉంది. చాలా మంది మునుగుతున్నారండి. ఇది నెల్లూరు కోడూరు బీచ్ అయితే కాదు, కొత్త కోడూరు బీచ్ అయితే కాదండి. వేలంగిని, తమిళనాడు నాగపట్నం వేలంగిని బీచ్ అండి. మా తమ్ముడు అక్కడ అడుగుండి అక్కడికి వెళ్తా ఉన్నాడు. హాయ్ వెళ్ళున్నాడు చూడండి, అక్కడ ఉన్నాడు. జూమ్ చేస్తాను. చీకటిగా అయిపోయింది ఏంటో, వర్షం వచ్చేలా ఉంది. మునుగుతా ఉన్నారండి వీళ్ళు. మా మమ్మీ మా పాప చూసారా, కొంచెం కొంచెం ముందుకు వెళ్తా ఉన్నారు.
మా గుండోడు ఆడున్నాడు, అదిగోండి. చీకటిగా ఉంది, ఏం కనిపించట్లేదు.
Coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
నేనైతే ఒక టీ తాగేస్తాను.
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
ఒక టీ tea Tea తాగేస్తాను. Tea చూసారా ఎలా ఉందో cycle మీద.
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee. Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
Tea, coffee, చుక్క coffee,
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
Boost, Horlicks అంట.
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee. Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
Tea అండి,
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
Tea అయితే నేను తాగేస్తాను.
Coffee, coffee, tea, coffee, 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 tea, coffee, coffee, Boost, Horlicks coffee.
మా తమ్ముడి మునుగు వచ్చి మా అమ్మ వాళ్ళని ఆడిస్తున్నాడు, మా అమ్మని మా పాపని చూడండి ఆడిస్తా ఉన్నాడు. చీకటిగా ఉంటే ఉంది ఏంటో అసలు. చూడండి ఎట్ట కూర్చో ఉన్నారు, వాళ్ళు ఆడుతున్నారు. కనిపించట్లే అసలు, చీకటిగా ఉంది. మా మమ్మీ పడిపోయింది, వెళ్ళిపోతుంది. చూడండి వెళ్ళిపోతుంది. భలే ఇష్టం ఆమెకి మునగడ మునగడం అంటే. లోపలికి వెళ్ళదు, గట్టు మీద ఒకటి అర్జున్ పడిపోయారు. ఆడుకుంటా ఉన్నారు వాళ్ళు. ఎంత మందో దేవుడా, చాలా మంది వచ్చున్నారు. ఎంతమంది మునుగుతున్నారు. ఇద్దరు పడుకో ఉన్నాడు మా తమ్ముడు, చూడండి పడుకో ఉన్నాడు, చూడండి పడుకో ఉన్నాడు. వాళ్ళకి ఎంత టైం ఇచ్చినా మునుగుతూనే ఉంటారు. చాలా సేపు అయింది పొయ్యి కూడా రావట్లేదు చూసారా. మునగనివ్వండి. అది కూడా ఊపుతా ఉన్నాడు.
నీళ్ళు తాగడానికి వచ్చాడు, అలసిపోయాడు పాపం. చెప్పాను కదా, మునిగితే అసలు మునగడు మామూలుగా, మునిగితే సముద్రం వదలడు. అదే అదే
మామూలుగా మునగను అసలు. ఒకటి వచ్చి దగ్గర చూపి భయపడతారు వాళ్ళు.
భయ భయ చెప్పేసాం కదా ఫస్టే వాళ్ళకి. ముఖ్య గమనిక అర్థమైందా? మేము ఫస్ట్ చెప్పింది.
అది అది ముందు వీడియోలో, ఈ వీడియోలో చెప్పలేదు.
అవునా? అయ్యో సరే సరే, అయితే
లోపల వాటర్ ఎలా ఉన్నాయంటే పట్టుకోవా, మళ్ళీ వస్తా.
మళ్ళీ పోతున్నా. చాలేవై,
అన్న పోయి వస్తా, కడుక్కొచ్చుకుంటా. బాయ్, మళ్ళీ వస్తా.
ఎంతసేపు అవుతుంది మునిగి మళ్ళీ పోతున్నాడు.
మళ్ళీ వచ్చి మీకు ఒక విషయం చెప్పాలి.
వాళ్ళైతే ఆ వాళ్ళైతే రాన రారంట.
ఓకే
అమ్మ పాప ఇద్దరు రమ్మంటే రానంటున్నారు వాళ్ళు. వాళ్ళు మరి సరిపోయి రాపో.
బాయ్, మళ్ళీ వస్తా. హలో అండి, మా పాపలు చూడు ఎట్ట మునుగుతున్నారు. నీళ్ళు చూసారు ఎలా ఉన్నాయో, మొత్తం మురికే. హాయ్, ఆ నీళ్ళతో కడుక్కుంటున్నావు మహా నేను, అయిపోయి నల్లగా అయిపోతావు. ఆ నీళ్ళు ఎట్టున్నాయా? కొంచెం నోట్లో పోసుకోమే, ఏమి అంటున్నావు, నోట్లో పోసుకో పోసుకో, ఏమి అంటువా? చూడు ఎట్టున్నాయి నీళ్ళు, మొత్తం మట్టి నీళ్ళే. మా అక్క చూడండి ఆడా, పాప మాడు కూర్చో ఉంది. మా అక్క భయపడతా ఉంది, వీళ్ళు చూడండి భయపడతా ఉంది. యాడ మా అక్క ఫోన్ ఇది వీడియో తీసేది, యాడ ఈ ఫోన్ నీళ్ళలో వేసేస్తానని మా అక్క భయము. భలే ఉంది అయితే. ఇక్కడ నేను అక్కడ ఉన్నాను కదా, అక్కడ ఏంటంటే కొన్ని వాటర్ వేడిగా ఉన్నాయి, కొన్ని వాటర్ కూల్గా ఉన్నాయి. భలే ఉంది అక్కడ అయితే. అందుకే ఆ నుంచి నేను బయటకే రాలేదు. చాలా మంది ఉన్నారు అసలు, ఆ మంది ఉన్నారు. కొంచెం ముందు లైట్ హౌస్ ఉంటుందంట చెప్పారు, అది ఎక్కడనేది మనకు తెలియదు. అక్కడ ఏదో నీళ్ళల్లో ఏందో నాటున్నారు కర్రలు, అంటే ఆ నుంచి పోకూడదనో ఏందో నాకు అర్థం కావట్లే. అంటే చాలా లాంగ్ నాటున్నారులేండి, అంటే షిప్పులకేమో అది, మనుషులకు కాదు. మనుషులు ఆడదాకే మునిగిపోతున్నారు. చూడండి ఎలా ఉందో, ఆ పైన ఎక్కి కూడా చూడొచ్చు. మా అమ్మలు రమ్మంటే రావట్లే, మా అక్కేమో ఒక్కటే కూర్చో ఉందాడా. మా అక్క మునగమంటే మునగదు, మా అక్కకి విసుగు మునగాలంటే. అలలేం లేవు, ఇప్పుడు వస్తున్నాయి బాగా. మమ్మీ పాండి వెళ్దాం. చూడండి రెస్పాండ్ కూడా అవట్లే ఇల్లు. చూడండి మనం నీట్గా కడుక్కున్న గుండెని. ఎలా ఉందంటే ఒక యాప్లో తీస్తాం కదా అలా ఉంది. ఇప్పుడు వచ్చి మొత్తం మంటగా ఉంది. ఇంటికి వెళ్ళి స్నానం చేయాలి, ఉప్పు నీళ్ళు కదా, మొత్తం మంటగా ఉంది. కుక్క నిద్రపోతుంది, లేకపోతే నన్ను దరుముకునేది కదా. అది నిద్రపోతుంది, లేకపోతే నన్ను దరుముకునేది. లేపుదామా? లేపి తన్నించుకోవడం అంటే అంతే, అదే అంటారేమో మనకు బల్లే.